నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు ఎమ్మెస్ రాయుడు, సిఐటియు జిల్లా కార్యదర్శి చిట్వేలు రవికుమార్ మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తరువాత విశాఖ ఉక్కు పరిశ్రమ పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారిందని, విశాఖ స్టీల్ ఉత్పత్తి సామర్థ్యం డెబ్బై మూడు లక్షల టన్నులు ఉండగా గత సంవత్సరం నలభై ఐదు లక్షలు మాత్రమే ఉత్పత్తి చేశారని, గత సంవత్సరం రోజుకు పది కోట్లు నష్టం రాగా నేడు రోజుకు పదిహేను కోట్ల చొప్పున నష్టం వస్తున్నదని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు ట్రేడ్ యూనియన్ల ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ప్రధానంగా ఏంటంటే ఈ రాష్ట్రానికి విశాఖ ఉక్కు అనేది ఒక పెద్ద తలకాయ్, ప్రాణం. దాన్ని ఈరోజు ఎంతో పోరాటం చేసి ఎంతోమంది త్యాగాలు చేసి ఈ రాష్ట్రాన్ని తెచ్చుకునే పరిస్థితి. గతంలో టీడీపీ అధికారం ఉండేటప్పుడు, ప్రతిపక్షం ఉండేటప్పుడు విశాఖ ఉక్కు పైన వాళ్ళు కూడా నిరసన వ్యక్తం చేసి పోరాటం చేశారు. విశాఖ ఉక్కు కాపాడుకోవాలా ఈ రాష్ట్రానికి అని చెప్పడం జరిగింది. ఈరోజు బీజేపీ మాటలు నమ్మి బీజేపీ తొత్తుగా వ్యక్తిస్తుంది టీడీపీ ప్రభుత్వం. మీ వైఖరి చెప్పకపోతే మటుకు టీడీపీకి మన పాత గీతే పడతా అని చెప్పి ఈ రోజు మేము హెచ్చరిస్తున్నాం. మీ వైఖరి చెప్పాలా, ఈ విశాఖ ఉక్కును కాపాడుకొని ఈ రాష్ట్రానికి ప్రభుత్వం నడపాలని చెప్పి వామపక్ష డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు విశాఖ ఉక్కును కాపాడుకుందాం, టీడీపీ బీజేపీ వైఖరిలో చెప్పాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాస్తారోకోలకు పిలిపించడం జరిగింది.